నమస్తే అండి. ఈరోజు వీడియో వచ్చేసరికి మీకు ఒక ఇంటికి ద్వారాలు అనేవి ఎక్కడెక్కడ పెట్టుకోవాలి, ద్వారాలు ఎక్కడ పెట్టుకోవటం వల్ల ఎటువంటి లాభం వస్తుంది, ఎక్కడ పెట్టుకోవటం వల్ల ఎటువంటి నష్టం వస్తుంది అనేది ఇవాళ ద్వారాల గురించి ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఒకసారి అసలు ద్వారం అనేది ఉచ్చ స్థానంలోనే పెట్టుకోవాలి. అసలు ఉచ్చ స్థానం అంటే ఏంది, నీచ స్థానం అంటే కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ ఇంటికైనా సరే ఇప్పుడు సపోజ్ ఒక ఇల్లు ఉందనుకోండి, ఇది తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం, ఇవి తెలిసినవి. ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువు దిక్కులు ఉన్నాయి కదండి. ఎప్పుడైనా సరే ఒక ఇంటికి వచ్చేలకి ఉచ్చ స్థానంలోనే పెట్టుకోవాలండి. ఇక్కడ ఇక్కడ ద్వారం పెట్టుకోవచ్చు. ఇక్కడ ఈశాన్యంలో ఇక్కడ ద్వారం ఒకటి పెట్టుకోవచ్చు. దీనికి ఎదురు కూడా పెట్టుకోవచ్చు ద్వారాలు. దీనికి ఎదురు పెట్టుకోవచ్చు ద్వారం. దీనికి కూడా పెట్టుకోవచ్చు ద్వారం పెట్టుకుంటే. ఇది ఉచ్చ స్థానాలు ఇవి. అదే ఇటు చూస్తే ఇటు ఆగ్నేయం కదండి. ఆగ్నేయంలో ద్వారం అనేది ఇటు పెట్టకూడదు. పెట్టుకుంటే ఇటైనా పెట్టుకోవచ్చు మీరు, లేదు లేదంటే ఇటైనా పెట్టుకోవచ్చు. అంతేగాని ఇటు నీచ స్థానంలో మటుకు ద్వారం పెట్టకూడదు. అదేవిధంగా ఇక్కడ పెట్టుకోవచ్చు మళ్ళీ ఈ రూమ్లోకి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనుకోండి, ఇది చిల్లర బెడ్రూము, ఇది హాలు, ఇది కిచెను, ఇది పంచ. ఈ విధంగా ఉన్నాయి అనుకోండి. హాలు కిచెన్లోంచి ఇటు నుంచి రావచ్చు, లేదా ఇటు నుంచి రావచ్చు, లేదంటే హాల్లోంచి ఇటు బెడ్ మాస్టర్ బెడ్రూమ్లోకి రావచ్చు రావచ్చు. ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఇక్కడ ద్వారం అనేది పెట్టకూడదు. ఇక్కడ ఇక్కడ ద్వారం అనేది పెట్టకూడదు. ఇటు పెట్టకూడదు ద్వారం అనేది. ఇటు పెట్టుకోవచ్చు ద్వారం అనేది. దక్షిణం కూడా ద్వారం ఇటు పెట్టుకోవచ్చు, ఎడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు ద్వారం, ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ ఇక్కడ పెట్టుకోవచ్చు. పెట్టకూడని అంటే ఇక్కడ పెట్టకూడదు ద్వారము, ఇటు అసలు పెట్టకూడదు. ఇది చాలా డేంజర్ అండి. ఇక్కడ ద్వారాలు పెడితే చాలా చాలా డేంజర్. ఇక్కడ పెట్టకూడదు, ఇక్కడ పెట్టకూడదు, ఇక్కడ పెట్టకూడదు ద్వారం అనేది, ఇక్కడ పెట్టకూడదు ద్వారం అనేది. ఇది చాలా డేంజర్, ఇది చాలా డేంజర్. ఏడ పెట్టకూడదు, ఏడ పెట్టకూడదు, ఏడ ఏడ పెట్టకూడదు. ఇక్కడ మెయిన్, ఇక్కడ పెట్టకూడదు, ఇది చాలా డేంజర్. ఇక్కడ ద్వారం అనేది పెట్టకూడదు.
ద్వారాలు అనేవి మెయిన్ ఇక్కడ పెట్టుకోవచ్చు, ఎడ పెట్టుకోవచ్చు, ఎడ పెట్టుకోవచ్చు, ఎడ పెట్టుకోవచ్చు. ఇక్కడ పెట్టకూడదు. అంటే ఈ రూమ్కి వచ్చేసరికి ఇక్కడ పెట్టకూడదు. మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసరికి నైరుతిలో అసలు ద్వారాలే పెట్టకూడదు. ఇక్కడ ఇక్కడ పెట్టకూడదు. నేను చెప్పేది కేవలం ద్వారాలండి, కిటికీల గురించి కాదు. ద్వారాలు అనేవి ఇక్కడ ఇక్కడ పెట్టకూడదు. ఇక్కడ పెట్టుకోవచ్చు. ఆగ్నేయంలో మటుకి ఇక్కడ పెట్టకూడదు. ఇది చాలా డేంజరస్ ప్లేస్, ఇది ఇక్కడ కూడా పెట్టకూడదు. ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడే పెట్టకూడదు. ఉత్తర వాయువు అనేది పెట్టకూడదు, ఎడ పెట్టకూడదు, ఎడ పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇక్కడ ఈశ్వరుడు ఉంటాడండి. ఇక్కడ ఈశ్వరుడు అంటే శివుడు ఉంటాడు. ఇక్కడ ఇక్కడ ఈశాన్యంలో వచ్చేకి ఈశ్వరుడు ఉంటాడు మనకి, శివుడు ఉంటాడు మనకి. ఇక్కడ తూర్పున వచ్చేకి ఇంద్రుడు ఉంటాడు మనకి. ఇక్కడ ఇంద్రుడు అనే ఇంద్రదేవుడు ఉంటాడు మనకి. ఇక్కడ అగ్నిదేవుడు ఉంటాడు. ఇక్కడ ఇక్కడ ఈ ఏరియా మొత్తం అగ్నిదేవుడు ఉంటాడు మనకి. ఇక్కడ వచ్చేకి ఈ దక్షిణాన వచ్చేకి యముడు ఉంటాడు. దక్షిణం మొత్తం మీద ఈ ఏరియాలో యముడు ఉంటాడు. ఇక్కడ నైరుతిలో వచ్చేకి ఈ దక్షిణ నైరుతి కానీ పడమర నైరుతి కానీ ఇక్కడ నిరుతుడు అనే రాక్షసుడు ఉంటాడు మనకి. ఇక్కడ నిరుతుడు అనే రాక్షసుడు ఉంటాడు. ఇక్కడ వాయువు, ఈ వాయువులో వచ్చేకి వాయుదేవుడు ఉంటాడు. వాయువులో ఇక్కడ వాయుదేవుడు ఉంటాడు. ఇక్కడ ఉత్తరం వచ్చేసరికి మనకి కుబేరుడు ఉంటాడు మనకి. ఇక్కడ ఉత్తరం మొత్తము కుబేరుడు ఉంటాడు. ఇక్కడ ఈశాన్యంలో ఈశ్వరుడు ఈశ్వరుడు ఉంటాడు. ఈ తూర్పు మటుకి ఇంద్రుడు ఉంటాడు. ఇక్కడ అగ్నిదేవుడు ఉంటాడు. ఈ విధంగా దేవతలు మన ఇళ్ళలో ఉంటారు. అదండి. ఇప్పుడు క్లియర్గా మళ్ళీ ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ ద్వారం పెట్టకూడదు. ఎక్కడ తూర్పుకి ఆగ్నేయం మధ్య ద్వారం అనేది పెట్టకూడదు. ఈ తూర్పుకి ఆగ్నేయం మధ్య ద్వారం పెట్టకూడదు. నైరుతికి దక్షిణానికి, దక్షిణ నైరుతికి ఈ రూమ్లో ఎడ పెట్టకూడదు. అంతేకాకుండా పడమట నైరుతి, పడమట నైరుతి కూడా ఇక్కడ ద్వారం పెట్టకూడదు. ఈ పడమట వాయువులు ఏడ పెట్టుకోవచ్చు, కానీ ఇక్కడ నీచ స్థానంలో పెట్టకూడదు. మళ్ళీ ఇక్కడ వాయువుకు ఉత్తరానికి, ఉత్తర వాయువులో వచ్చేసరికి ఇక్కడ అసలు పెట్టకూడదు. ఉత్తర వాయువులు అసలు ఇక్కడ పెట్టకూడదు. ఇక్కడ ఉత్తరం పెట్టుకోవచ్చు, ఈశాన్యంలో పెట్టుకోవచ్చు. ఈ విధంగా ద్వారాలు అనేవి పెట్టుకోవచ్చు. ఓకే, thank you అండి.